జనవరి ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన భారీ బహిరంగ సభ. ఇంతమంది జనాలు లక్షలలో ఎలా వచ్చారు? పైసా పెట్టింది లేదు, జనాలను తరలించింది లేదు, మందు పోసింది లేదు, మాంసం పెట్టింది లేదు. స్వచ్ఛతంగా విజయవాడ కేసరపల్లిలో హైందవ శంఖారావానికి భారీగా తరలి వచ్చిన హిందువులు ఒక్కసారిగా అందరూ జై శ్రీరామ్, జై భరత్ మాతాకి అంటూ నిదానాలు. అసలుకు ఇంతమంది ఎలా వచ్చారు? ఇన్ని లక్షల మంది హైందవులు ఒక్క చోట కలిసి జై శ్రీరామ్ అంటే ఎలా ఉంటుంది తెలుసా? విజయవాడ కూడా దద్దరిల్లింది, అలా అనింది. కానీ ఇన్ని లక్షల మంది జనాలు వచ్చినా ఒక్క చోట కూడా దొబ్బులాట లేదు. పెద్ద ఆశ్చర్యం ఏంటంటే ఒక చిన్నపు రక్తపు బొట్టు కూడా అయితే కింద పడలేదు. ఎక్కడ కానీ ఆస్తి నష్టం జరగలేదు, ఎవ్వరు కూడా కూలబడిపోలేదు, ఒక్క మాట కూడా జారలేదు, ఒక్క చోట కూడా మద్యం అనేది అయితే లేదు. వీళ్ళంతా ఒక్కసారిగా హిందువులంతా దిక్కులు పిక్కులు అయ్యే విధంగా జై శ్రీరామ్ అంటే ఎలా ఉంటుంది తెలుసా? ఒక్కసారిగా మళ్ళీ మీరు కూడా అనండి, జై శ్రీరామ్, జై భరత్ మాతాకి జై అంటూ. కానీ ఇన్ని లక్షల మంది అయితే వచ్చారు కదా, వీళ్ళంతా ఎందుకు వచ్చారు అని అయితే తెలుసా మీ అందరికీ? హిందూ దేవాలయాలు పూర్తి స్వాతంత్ర ప్రతినిధి కల్పిస్తూ వెంటనే చట్ట సవరణ చెయ్యాలని. మనకు ఈ చట్ట సవరణ చెయ్యాలి ఖచ్చితంగా. ఎందుకంటే డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్న మన గుళ్ళు స్వతంత్రంగా మనమైతే పరిపాలించుకోవడానికి, అంటే హిందూ దేవాలయాలను మనం కాపాడుకుంటూ మనము నడుపుకునేదానికైతే గవర్నమెంట్ అయితే ఈ చట్టాన్ని అయితే ఇంకా సవరించలేదు. మీరు ఇంకా ఈ చట్టం సవరించకపోతే ఇప్పుడు విజయవాడలో మాత్రమే జరిగింది, ఈసారి ప్రతి జిల్లాలో అయితే పల్లెటూరు నుంచి ప్రతి ఒక్క హిందువు కదిలి వస్తాడు. అప్పుడు దేశమే దద్దరిల్లుతుంది. ఆలోచించండి, మనమంతా ఇంకా మేలుకోవాలి. ఏకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై భారత్ అంటూ ప్రతి ఒక్కరూ కదలండి. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చానంటే చాలా ఎంత ఇన్ని లక్షల మంది వచ్చిన ఆహారాన్ని అయితే కొదవ లేకోకుండా అయితే అందించారు. మనం ఒక పెళ్ళికి పోతేనే ఆహారం అయితే దొరకదు కొన్నిసార్లు, కానీ ఇన్ని వేల ఇన్ని లక్షల మంది వచ్చింటే ఆహారం పెట్టారంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా ఇప్పటికైనా ప్రభుత్వం ఈ విషయంలో చట్ట సవరణ అయితే చేయాలి. మీరేమనుకుంటున్నారైతే కామెంట్ చేయండి. జై శ్రీరామ్.